సో మొత్తానికైతే పార్ట్ వన్ చూసారు, ఇప్పుడు పార్ట్ టూ చూడబోతున్నారు మీరు. డెకరేషన్ అయితే మాకు చేత కాక మాకు కొట్టడానికి అయితే అని చెప్పి మేము ఒకరిని తెచ్చుకున్నాము. వాడు ఏం దోస్తే మీ దోశ డెకరేషన్ మీ బొమ్మ వీడే డెకరేషన్ కొడుతుంది, వీడే పిలిపించిండు.
ఓహో మారిది.
మాకు ఎవరికి కొట్టడానికి అయితే లేదు, ఫుల్ టైర్డ్ అయిపోయినామని చెప్పి అని తెప్పించారు. ఏడా తిరిగా మీరు?
టైర్డ్ కాదు రాదని చెప్పు.
మస్తు టైర్డ్ అయిపోయినా ఇప్పుడు మొత్తం బయట.
మేము ఏడికి పోలే, జస్ట్ ఈ బట్టని పిలిచి ఇంకోటి పిలిచేసి వచ్చినాం.
మరి ఎర్రా
రాలే ఆడు.
రాలేదా?
రాలే. ఇంకో పిన్ను పంచి అడిగినాం లేదట.
నన్ను చూడు ధ్రువాడు
గాయస్ ధ్రువాడు పిలుస్తుండు ఒక్క రెండు నిమిషాలు.
ఏంటంటారా?
గోవా గోవా పండగ పెట్టుకున్నాం, గోవా పోతాడు.
అరే
సో మొత్తానికి అయితే కింద మీద వాడైతే చేస్తున్నాము. గణేష్ రేపు పొద్దున వాళ్ళ సాయంత్రం వాళ్ళనే డిసైడ్ చేయలే, డిసైడ్ చేస్తాం.
ముందే చెప్తున్నా
నువ్వు పొద్దున్నే ఇంకా డిసైడ్ చేయలే, డిసైడ్ చేస్తాం. నేనైతే మాక్సిమం సాయంత్రం అనుకుంటున్నా, వీళ్ళందరూ పొద్దున.
సాయంత్రం పొద్దున అంటుండు.
సో మొత్తానికి అయితే డెకరేషన్ అయితే ఆల్మోస్ట్ కంప్లీటెడ్ అయిపోయింది. జస్ట్ పైన ఒకటే కొట్టాలి ఇప్పుడు. ఏడు పొద్దుంచే ఏం చేయలేదు, ఇప్పుడే వచ్చిండు. వచ్చి బట్ట పట్టుకొని కూర్చున్నాడు. ఏడ పోయినా పొద్దున్నుంచాలి
డ్యూటీ అయిపోయి ఇప్పుడు లాగౌట్ చేసి వచ్చిన.
లాగౌట ఇన్స్టాగ్రామ్ మరా లాగౌట్ చేయనీకి
ఆరు గంటలకు అయిపోయిందని చెప్పినావా?
చెప్తా. అరే ఎందుకురా ఇప్పుడే కదా అదే ఆరున్నరకు ఆరున్నరకు లాగౌట్ చేసిన.
ఆరు గంటలకి అంటే దొంగ. దొంగ అని రా నువ్వు. ఏం చేస్తుర్రా?
పిన్నులు కొడుతున్నాం.
నువ్వేం చేస్తున్నావురా?
ఏం లేదు ఖాళీ.
పెడతారా పిన్నులు?
ఏం చేస్తారు ఇద్దరు అన్న తమ్ముళ్ళు?
ఇన్ని అన్నం పెడతారా? అరే ఇగో
అన్ని అన్న నువ్వే పెట్టమను, కిందికి వెళ్ళి పెట్టుకుంటారా నన్ను?
చెప్పి బాల్ పిన్స్ అయితే పెడుతుండు మా వాడు.
నేను అందుకనే గ్యాప్ ఇచ్చి గ్యాప్
దీనికి మళ్ళీ ఇది కొట్లాట వీడు, ఇది వీడు ఆడాడు ఇద్దరు అంటే ఫైటింగ్ చేసుకుంటే దాన్ని పెడుతుర్రు. గ్యాప్ ఎందుకు వచ్చింది?
నువ్వేం చేస్తున్నావు?
నేను బ్లాగ్ తీస్తున్నా.
నువ్వేం
నేను బ్లాగ్ తీస్తున్నా యాక్చువల్లీ.
ఆ బ్లాగ్ మంచిగా బ్లాగ్
బ్లాగ్
సబ్స్క్రైబ్ చేసుకోరు మా ఛానల్, సబ్స్క్రైబ్
తెలుగు రాదు ఎందుకు వచ్చిండేమో.
ఆడు గ్యాస్ అంటాడు. అరే గ్యాస్ ఒక్కటే నా స్టవ్ ధర మరి
స్టవ్ తీసుకుందాం.
అరే మంట రావట్లే అని స్టవ్ వద్దు అన్నాడు.
అన్నదానంలో తీసుకోం స్టవ్.
అన్నదానం స్టవ్ కట్టెల పొయ్యి మీద పెడదాం. కట్టెల పొయ్యి మీద
కట్టెలు పోయి స్టవ్ ఎందుకు?
కట్టెల పొయ్యి మీద పెడదాం, బాగుంటది.
అరే మీరు అనుకుంటున్నావు.
ఓకే నెక్స్ట్ నెక్స్ట్ పులిహోర ఏమో ఆయన కలుపుతాడంట.
నేనేం చెయ్యను.
పులిహోర కలుపుతాడు అందరు సగం.
ఇగో ఆడ వన్ టూ త్రీ ఉంటారు.
అయ్యిలే అందరు.
ఫోన్ బిజీ పెడతారు కాయసాడు. ఫోన్ వస్తాడు పిల్లలతో మాట్లాడుకుంటా.
ఈడేస్తావా లేకపోతే మూలకేస్తావా?
వాడు వాడు
మళ్ళీ అలా చంద అలా పిల్ల చందా ఇంటి పేరు మీద ఇచ్చింది. వీడు ఇచ్చేసిన ఆమె పైసలు కూడా.
నిజమా?
నిజం.
నాదలే.
ఇచ్చిండు పైసలు తెలుసా?
ఇది ఎప్పుడు
తక్కువ అయితే ఇచ్చినాడు.
అరే ఇది ఎప్పుడు జరిగిందిరా?
నాకనే అన్ని మజాక్ ఆడతారు.
పైసలు పోయినసారి ఏమో నా ఒడ్డల పిల్ల లోడల పిల్ల అన్నాడు. ఈసారి ఏమో నా పిల్ల నా బంగారం.
అరే గుడ్ నైట్ స్వీట్ హార్ట్. నిన్న నిన్న good night sweet heart.
నిన్న good night sweet heart నిన్న మెసేజ్,
నిన్ననా?
నిన్న
నిన్న గుడ్ నైట్ స్వీట్ హార్ట్ కన్నా బుజ్జి కన్నా బుజ్జి కన్నా the song.
చెట్ కాదు మజా కడుతురు.
వీడు వీడు కన్నమ్మ, వీడు
ఏడు
Kannamma Kannamma Bujjamma Kannamma, అయ్యో కన్నమ్మ
Kannamma. Kannamma
కన్నమ్మ అంటాడు.
అంటాడు. ప్రదీప్ కన్నమ్మ చంద కూడా రాసిన పిల్ల పేరు చంద రాసిన one not one one not ఆమె రెండు వందలు కొడితే రెండు వందల రూపాయలు ఇచ్చిండు.
రాసిన ఎంతరా వందనా? ఆన్లైన్ చేసిన, online transaction చూపిస్తాడు చూడు. అంతే వంద రూపాయలు
అంటే
సో మేము కూడా
చూసేసుకున్నా.
ఎట్లా తీసుకుంటాడు?
స్కానర్ పెడతాము, మీరు కూడా అమ్మని కొట్టాలంటే కొట్టేశారు మాకు.
ఇగో నేనే గాయస్ ఇప్పటి నుంచి వీడియో చేసింది. వీడైతే ఇక బ్లాక్ లేబుల్, వీడు బ్లాక్ లేబుల్ వాసన అంటారు, డోపర్ కాడు పెద్ద వాసన.
వాసన వాసన
ఏమనంటే ఆ భయాన్ని
సో మేము ఎట్లా అందరం టైం పాస్ చేస్తున్నాం అని చెప్పేసి ఆడు ఒక్కడు పైన కష్టపడుతుండు.
జూమియా నాని కూడా కష్టపడుతున్నాడు ఒక్కడు.
కష్టజీవి
ఆయనకి ఒక కోటర్ ఇప్పిద్దామని అనుకుంటున్నాం మేము అందరం కలిసి. కోటర్ ఇప్పిద్దాం.
ఏ ఫుల్
కోటర్ వద్దా?
ఫుల్ ఫుల్ అంట.
హాఫ్ హాఫ్ హాఫ్లా మిగతా హాఫ్ వీడు తాగుతాడు. వీడు ఏడు నేను కూడా తాగుతా.
వీడియో ఇష్టం ఫుల్ తాగుతాడు,
ఏ వీడు వీడు స్టఫ్ తింటాడు.
Thums Up Thums Up Thums Up.
వీడు ఓసి బ్యాచ్, ఓసిగాడు, ఓసిగాడు.
తాగుబోతులు గాయస్ అందరూ, తాగు పచ్చి తాగుబోతులు అందరూ.
వీడైతే
ఆడు చదువుతాడు.
నేను థమ్స్ అప్.
అయ్యా బేటా నువ్వు ఇంతకైతే ఒకసారి
ఇగో నూరిగాడు అంటే నూరిగాడు సూపర్ గాడు.
ఇంకా ఎడిట్ చేసాను
ఇగో సిగ్గు పడుతుంది నా పిల్ల మెసేజ్ చేయాలని, ఇంకా సిగ్గు కూడా అలగావు.
ఉంది నాకు
దెంగాలి ఇక మరీ చోదెంగుతుంది ఇవాళ నా మొఖాన్ని పిల్ల అంటే ఉంచుతారు ఉంచుతారు నా మొఖాన్ని పిల్ల అంటే.
కళ్ళల్లో కళ కనబడుతుంది, కళ్ళల్లో ప్రేమ కనిపిస్తుంది. నా పిల్లి ఎందుకు ఇంకా నా పెళ్ళి ఎందుకు ఇంకా మెసేజ్ చేస్తారని ఆడు ఆపత్ర పడుతుంది కనిపిస్తున్నాను అలానే. దీనికి
వీని ప్రపోజ్ చేసింది,
ఉంటూ ఉన్నా.
ఆమె ప్రపోజ్ చేసింది, వీడు దానికి ప్రపోజ్ చేసిండు,
ప్రపోజ్ చేసింది. వీని సడకుడు, వీని సడకుడు.
వీడు దానికి తగ్గకూడదు. ఇది రే
అలా మొగాలు సెలబ్రిటీ.
నీ జుట్టు వల్లనే గుర్తుపడతారు నిన్ను అందరూ. నీ జుట్టు చాలు అని ఉంది కానీ జుట్టు చాలు guys.
అని పేరు అంటే ఈయన పేరు Danny, Daniel Shekhar. ఇట్లా
Daniel Shekhar, Daniel Shekhar,
Danny, D for Danny.
అవి ఎందుకు దాచుకుంటుండంటే వాడు
D four Danny.
అలా సడకుడు వచ్చింది.
సడకుడు మళ్ళీ వాడు ఫేమ్ అయిపోతాడని చెప్పి వాడు దాచుకుంటు వాడు
ఓలా సటకుడు వాళ్ళు
పైన
పైన ఉన్నాడు చట్ట కూడా అవుతాడంట వీనికి.
పైన కూడా సటకుడు.
అందుకని వాడు సిగ్గుపడుతుండు. ఏమవుతారా ఇద్దరు ఇద్దరు ఏమవుతారు?
సడకుడు సడకుడు అన్న తమ్ముడు.
వరుస అన్న తమ్ములు.
వీడియో
వీడు అన్న అవుతాడు, తమ్ముడు అవుతాడు వీడు. ఇంతకీ వీడు ఏమవుతాడు? వీడు అన్న తమ్ముడా?
ఈడు అన్న తమ్ముడు.
తమ్ముడు తమ్ముడు పని చేస్తే నాన్నేమో నిలబడి చేరుకుని నిలబడ్డాడు. ఏమరా నువ్వు?
ఓ అయ్యో
అరే రేపు పెళ్ళికి విలువకుర్రు.
అయ్యో అన్న బాధపడ్డాడు.
అరే రేపు పెళ్ళి విలువకాడు చచ్చిపోతాడు మళ్ళా. మళ్ళీ ఊరేసుకోవాలి. అన్న పెళ్ళి చేసుకున్నా తమ్ముడు పెళ్ళి చేసుకుని నిజం అవుతారు అయ్యా.
అప్పుడు కూడా అయితలేరా నాకు అంటాడు.
ఇస్తలేరా నాకు బ్రేకప్ రెడీ తూడికే.
హలో గ్యాస్, మొత్తానికి అయితే నిన్న వీడియో చూసారు కదా, ఇప్పుడైతే మొత్తం అయితే కంప్లీట్ అయిపోయింది. ఈరోజు వచ్చేసి గణేష్ పండుగ అనమాట మనకి.
నిన్ననే
ఏ ఫోన్ ఇరా ఒకసారి, ఏ ఫోన్
మధ్యాహ్నం తెచ్చిన మూడు గంటలకి ఈరోజు
చూసుకోవచ్చు టైం. ఈరోజు మనకి
ఇన్ని ఉన్నాయా మరి?
మొగ్గలు
టెన్ థర్టీ సిక్స్ అవుతుంది టైం వచ్చేసి. ఇంతకైతే మేము గణేష్ దేనికి పోలేదు, ఈరోజు గణేష్ పండుగ.
మొగ్గలు తెచ్చిన మూడు గంటలకి.
మా వాళ్ళందరూ వర్షం పడుతుందని చెప్పేసి బయట కూర్చున్నారు. చూసినట్టయితే మీరు హెవీ రెయిన్ మాట, ఈరోజు ఫుల్ హెవీ రెయిన్ ఉంది మనకి.
అరే గుడ్నెస్ సమ్మర్ ఎవరు రా పోరు నీ మీ పిల్ల రాసది గుడ్నెస్ ఆఫ్ టూ మీ పిల్ల
ప్రతి ఒక్కరు ఒక్కొక్కరు ఫోన్ ఒప్పుకుంటూ కూర్చున్నారు, ఎవరు వాళ్ళు బిజీ అయిపోయారు.
ఎవరు ఆడు బిజీగా ఉన్నాడు ఫోన్ చూసుకుంటా. సో ఇంకైతే గణేష్ దేనికి అయితే పోలేదు, పోవాలి, పోయి తీసుకురావాలి. సో నేనైతే డెకరేషన్ అయితే మొత్తం అయితే కంప్లీట్ అయిపోయింది మాది. గణేష్ని ఒక్కటి తీసుకొచ్చేస్తే అయిపోతుంది మాది, ఇంకేం లేదు. గణేష్ని ఒక్కటి తేవాలి. వర్షం పడుతుందని చెప్పి ఆగినాం మేము. వర్షం తగ్గితే పోతాం, పోయి తీసుకొచ్చేస్తాము, అందుకనే వెయిట్ చేస్తున్నాం. సో గాయస్ మొత్తానికి అయితే గణేష్ దానికి పోతున్నాము. మా వాళ్ళు అందరు ముందర బండి మీద వెళ్ళిపోయారు, వీడు నేను ఈ బండి మీద పోతున్నాము. టైం పదకొండు అవుతుంది. ఎప్పుడు తీసుకొస్తాము, ఎప్పుడు పూజ చేస్తాము ఏమో మాకైతే తెలియదు, పోతూనే ఉన్నాము. అరే గుంతలో నాయన ముందరే చూసుకోరు ఫ్రెండ్స్ మీరు.
ట్రాఫిక్ అయింది చూడు ముంగట. వాళ్ళని చూపిస్తున్నావు, వాళ్ళని చూపిస్తున్నావు.
పాయింట్ వర్షం పడుతుంది, మామూలుగా పడుతుంది వర్షము. వర్షంలో పోతున్నాం గణేష్ దేనికి. సరికి నాకు తెలిసి మ్యాక్సిమం త్రీ అవుతుంది అని నేను అనుకుంటున్నా. ఎందుకంటే మొత్తం తిరిగి మనకు నచ్చిన తగ్గట్టు దొరకాలి, మన అమౌంట్లో బి రావాలి కాబట్టి నాకు తెలిసి అదే అమౌంట్ అవుతుంది. లేకపోతే ఎక్స్ప్లెయిన్ చేసినంత అయితే కాదు. సో పోతున్నాం, పోయిన తర్వాత తెలుస్తుంది ఏం తిన్నాను. మిగతా ఆడికి వెళ్ళిన స్టార్ట్ చేద్దాం.
ఏడి అరుణా Excuse me brother, no one coming.
English మాట్లాడుతున్నాం బ్రో, ఇంగ్లీషు ఇంగ్లీష్ మాట్లాడుతున్నాడు.
ఫిక్స్ అయిపోయింది, బుక్ చేసినాం, అయిపోయింది.
అరే ఏమైంది? అరే అని పిలుచుకురా పోరే, మాట్లాడుతున్నాడు.
అది బుక్ అయిందా ఏమైందా? ఫిఫ్టీ ఇయర్స్ అన్న.
మొత్తానికి అయితే నాలుగైతే వచ్చినాము. గణేష్ చూస్తే ఒక్కొక్కడు మస్తు రేట్లు చెప్తుండు, అడుగుతున్నాం మేము. ఏమైందిరా ఏమైందా? ఓలేడా? ఓ లేకుండా ఎట్లుంటారా? షర్ట్ ఎందుకుందిరా మరి? ఫోర్ మీనాయే.
సైరల్ చేసి కూడా మాట్లాడుతారు వీళ్ళు.
అరే అటు ఉండేరా, కిందకే పోవాలి ఇటు. అవతల షర్ట్లు ఉంటాయి అంటావా? ఇక బుర్రా బుర్ర ఉందిరా అబ్బా.
గోవా గోవా దాడు ఉందా?
అటు అన్ని పెద్ద పెద్ద మనం వాడికి ఉండలేము.
అన్న ఫస్ట్ అన్న అడుగుదామన్న ఎంత బడ్జెట్?
అడుగు మరి ఒకసారి.
నువ్వు నువ్వు పిలిచి అడగా అన్ని నేనే అడుగుతున్నా, వస్తాను నువ్వు అడగరాదు అన్న.
నువ్వు మీరు అడు అరే మీరు మాట్లాడిర్రా మొత్తం, నేను ఉంటేనే మాట్లాడా నేను.
అరే ఎవరు మాట్లాడుతుంది రా? అడుగుతా
పిలువురి.
ఒకసారి అడిగితే అయిపోతా కదా నువ్వు బడ్జెట్ చెప్పానా?
అడుగుతా అయిపోతా, అందరు కలిసి అడుగులే.
దాన్ని బట్టి మనం పోదాం, అటు సైడ్ ఇటు సైడ్ పోదామా అని అడుగుదాం బడ్జెట్ బట్టి.
చేతికి పట్టుకో.
చూడు ఫోటో.
సరే సరే, ఒకటే గుద్దల్దాం చేసినామని చెప్పి లాస్ట్ అటు ఇటు దమ్దం చేసి తీసుకున్నాం.
అరే బాయ్ కిదిరే బాయ్ బ్యాండ్ వాలా మామ, thank you మామ.
మొత్తానికి అయితే గణేశుడు అయిపోయింది. ఆటో కూడా లోపలికి వస్తుంది, పోతున్నాం. మొత్తానికి అయితే గణేశుడు అయితే బుక్ చేసేసినాం, అయిపోయింది. తీసుకొని పోవడే. ఆటో మాట్లాడుతున్నారు మా వాళ్ళు, ఆటో మాట్లాడుతురు.
డీజిల్ అంతా కాదు అన్న, డీజిల్ అయితే
ఎవరైనా అంతే తీసుకో.
లాస్ట్ ఎంత ఫైనల్ అంటావా నన్ను? లాస్ట్ నువ్వు ఎంత అంటావు?
పద్నాలుగు వందలు అంటున్నాను.
పద్నాలుగు వందలు ఇయ్య.
అన్న వంద రూపాయలు తక్కువ.
ఎనిమిది వందలు ఇస్తా, ఎనిమిది వందలు ఇస్తా లాస్ట్, ఎనిమిది వందలు. ఏ బయటలో మాట్లాడురా, వదిలేసా.
నువ్వు ఏడు వందలు అంటే నేను ఇంకో ఎనిమిది అన్న పోతా నేను అనకుండా.
ఏ వదిలేసానయ్యా. పద్దెనిమిది వందలు అంటుండు, ఎనిమిది వందలు మాట్లాడినా నేను, ఫైనల్ అయితే లేదు. ఏం రా నువ్వు హెల్మెట్ ఎందుకు పెట్టుకొని తిరుగుతున్నావు రా? ఓకే
గాయస్ తరగని వస్తుంది.
బాయ్. మా గణేష్ అయితే బుక్ అయిపోయాడు. మా గణేష్ అయితే ఇదే ముప్పై వేలు ముప్పై వేలు అన్నాడు గణేశుడు.
బుక్ చేసినాం ముప్పై వేలు, ఐదు వందలు కట్నం పెట్టినాం. మాట్లాడిరా ఆటో
నువ్వు కూడా నువ్వు కూడా
జై బోలో గణేష్ మహారాజ్ కే, జై బోలో గణేష్ మహారాజ్ కే.
అడే పోయి
ఏక్ దో తీన్ అనల్ రా భాయ్.
అడే పో అడు అన్న నాకు సుల్లి అన్న బురదలు అనుకో.
పడేసుకోదాం నడువు.
మినిమం ఉంటుంది, ఆడికి పోయినాక చూపిస్తాం.
సో గాయస్ మొత్తానికైతే కంప్లీట్ అయిపోయింది పనులన్నీ.
లైట్ ఏది? లైట్ ఏది?
రైట్ సైడ్ తిప్పు, లేపు
ఏం లేదు, జస్ట్ పూజ ఒకటి జరగాలి.
లైట్ ఏదిరా?
వాళ్ళు నెయిల్ పాలిష్ చేస్తారు.
లే
అరే నీకు రాంది వేయకురా నువ్వు, ఓకే?
వీడియోలు అలా కన్నా ఇజ్జత్ పోతా, ఇజ్జత్ తీస్తావు నువ్వు వీడియోలో అంతా.
రాంది వేయకు నువ్వు, రాంది వేయకు, వచ్చింది.
ఏదో వీడియోలో కవర్ ఎన్నికి వచ్చి చేస్తావు నువ్వు, వీడియోలో ఇజ్జత్ తీస్తావు.
సో నెయిల్ పాలిష్ అయితే ఇస్తారు మా వాళ్ళు. ఇంకా మా పంతులు రాలేదు, పంతులు వస్తే పూజ స్టార్ట్ అయిపోతుంది. డే వన్ ఇది సిరీస్ చేయాలా వద్దన్నది కంప్లీట్ అయ్యి. నువ్వేమంటావురా?
తీద్దామంటున్నాం.
బాక్స్ అంకుల్ మాట్లాడిలా
తీద్దామంటుండు. మాట్లాడాలి మాట్లాడాలి, ఫోన్ ఎవరు చేసిర్రా?
అర్థమాలే తీసుకొస్తా అన్నారా మ్యారేజ్ మరీ చేసి తీసుకొస్తా అని చెప్పి.
సో మొత్తానికి అయితే ఇంకా కాలేదు పూజ. టైం తొమ్మిది అవుతుంది,
ఏమంటుండు
ఇగో ఇట్లా డార్క్ అన్న, మరీ లైట్ ఉంది అన్న శ్యామన్న,
ఇంకా మా పంతులు రాలేదు. మా పంతులు వస్తే పూజ స్టార్ట్ చేస్తాం.
ఏమంటుండు
అందరం రెడీగా ఉన్నాం, అన్నీ రెడీ అయిపోయినాయి.
ఇది మరీ లైట్ ఉంది, వాడు డార్క్ వేస్తుంది మంచిగా.
పంతులు వస్తే స్టార్ట్ చేయడమే. ఇక్కడితో వీడియో ఎండ్ చేయాలా కంటిన్యూ చేయాలా చూద్దాం.
డబల్ కోట్ వేస్తావా?
ఏం చెప్తారు గుడ్లే అవుతారు.
ఏమన్నారు?
సో మొత్తానికైతే గణేష్ పూజ అయితే అయిపోయింది. నిన్న మొన్న అసలు వీడియో షూట్ చేయాలి కానీ షూట్ చేయలేదు. థర్డ్ డే రోజు అనమాట ఈరోజు షూట్ చేస్తున్నా. ఎందుకంటే నేను లేకుండే బయటికి పోయి ఉండే పూజ టైంలో, అంత అయిపోయింది అదికి వచ్చిన. ఇప్పటికైతే మా వాళ్ళు రెడీగా ఉన్నారు అక్కడ అందరూ. ఇది ఇప్పుడే వచ్చిండు బండి మీద. ఎటు పోతున్నారు రే రైట్ ఎటు పోతున్నారు రే? సో అయిపోయింది ఈరోజు థర్డ్ డే అనమాట. మా వాళ్ళందరూ రెడీగా ఉన్నారు అక్కడ కూర్చొని. అయిపోయింది ఇక ఇక్కడితోనే పార్ట్ టూ అయితే కంప్లీట్ చేద్దామని అనుకుంటున్నాను. నిన్న మొన్న లేకుండా కాబట్టి షూట్ చేయలేదు, బయటకు పోయి ఉండే బిజీగా ఉండి.
ఇంకా.
మావాడైతే ఇప్పుడే పోరుతాను మాట్లాడొచ్చిండు ఆడు పోయి, ఇప్పుడే పోరుతాను మాట్లాడొచ్చిండు ఆడు బయట పోయి. ఏమ్రా నువ్వు ఎటు పోయి వచ్చినావు?
ఎట్లా ఇప్పుడు
ఇప్పుడే వాడు ఇంట్లోకి లేచి వచ్చి లేచి వచ్చినావారా? ఆడు ఇప్పుడే లేచి వచ్చిండు ఇంట్లోకించాలి. సో ఇక్కడితోనైతే వీడియో అయితే ఆపేస్తున్నా, అయిపోయింది.
వస్తుందిరా కానీ వీడియో అయితే ఎట్లా తీసిందో కానీ ఏ కానీ.
కంప్లీటెడ్ ఇక్కడితోనే. Okay, see you soon.